తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రజా పాలన సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. శుక్రవారం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ ప్రారంభించారు. పట్టణంలోని పేదల నుంచి దరఖాస్తు స్వీకరించారు. ప్రతిరోజు ఉదయం పది ముప్పై గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సేవా కేంద్రం అందుబాటులో ఉంటుందని ఆమె తెలిపారు. ప్రజలు సేవా కేంద్రంలో ప్రజాపాలన ఆరు గ్యారెంటీలపై దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, అధికారులు రమేష్, కృష్ణయ్య, నీరాటి శ్రీనివాస్ తదితరులున్నారు.
అందరికీ నమస్కారం. ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీల దరఖాస్తులు సేకరించడం జరిగింది కదా గతంలో. దానిలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే కొంతమందికి జీరో బిల్ కరెంట్ కానీ అలాంటి ఇష్యూస్ ఇంకేవైనా ఉంటే కూడా వాటన్నిటి కోసం మన మున్సిపల్లో మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఒక కౌంటర్ స్పెషల్గా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకొని మీ సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే డైలీ వర్కింగ్ డేస్ రోజు ఖచ్చితంగా ఒక ఒక కౌంటర్ అనేది ఉంటుంది కాబట్టి మీ సమస్యల్ని మీ దరఖాస్తు రూపంలో మళ్ళీ ఇక్కడ అప్లికేషన్ చేసుకుంటే వాటిని పరిశీలించి మీకు వాటన్నిటిని ఏవైతే సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో వాటన్నిటిని మిమ్మల్ని మీకు సద్వినియోగపరచుకునేలాగా మీరు ఆ గ్యారంటీని పొందే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ నేను అందరూ కలిసి వాటిని స్పెషల్గా వారి ఆ పై వారి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి వచ్చేలాగా చేస్తామని చెప్పేసి మరొకసారి ఈ అవకాశాన్ని తాండూరు ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా మీ మీ వార్డులలో ఉన్నటువంటి మీ దగ్గరకు వచ్చిన ప్రజల సమస్యల కోసం కూడా ఇక్కడ ఈ కౌంటర్లో ప్రజాపాలన దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.